Hi friends, welcome back to Smart Swapna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అండి. కృష్ణాష్టమి రోజు అయితే మా అబ్బాయి అయితే ఉట్టి కొట్టాడండి. నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే first time వచ్చేసి ఉట్టి కొట్టాడు. ఎప్పుడు కూడా నేను భయపడుతూ వాడిని భయపెడుతూ ఉట్టి కొట్టడానికి వెళ్ళనిచ్చేదాన్ని కాదు. ఈసారి వాడు ధైర్యం చేశాడు, ఏడుస్తుంటే నేను కూడా ఒప్పుకున్నాను. సరే అని వెళ్ళనిస్తే ఈసారి అయితే సక్సెస్ఫుల్గా అయితే ఉట్టి కొట్టేశాడు. పంపించినందుకైతే ఉట్టి కొట్టే తిరిగి వచ్చేసాడు. నెక్స్ట్ టైం కూడా పంపివ్వాలి మా మమ్మీ అనుకున్నాడేమో. కృష్ణాష్టమి పండుగ అంటే అందరికీ స్పెషలే కదా. ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, ఏ పల్లెటూరైనా కూడా ఇలా చక్కగా ఉట్టి కొట్టి కృష్ణాష్టమి అయితే సెలబ్రేషన్ చేసుకుంటారు. కృష్ణాష్టమి రోజైతే చాలా మందికి హాలిడే ఉంటుంది. మన సూరత్లో వచ్చేసి కృష్ణాష్టమి నాడి కాకుండా తెల్లారి ఉట్టు కొట్టే రోజు ఉంటుంది కదా, ఆ రోజు అయితే హాలిడే అయితే ఇస్తారు. సూరత్లో స్పెషల్గా ఈ ఫెస్టివల్ని చాలా బాగా జరుపుకుంటారు. ఎందుకంటే గుజరాత్లోనే ద్వారకా ఉంది కాబట్టి ఈ కృష్ణాష్టమిని చాలా స్పెషల్గా జరుపుకుంటారు. నేనైతే నార్మల్గానే ఇంట్లో దీపం ముట్టించి దేవుని పూజ అయితే చేసుకున్నాను. ఇక ఈవినింగ్ వచ్చేసరికి ఇలా ఉట్టి కొట్టడానికి అయితే అందరూ 2-3 కుండలు అయితే రెడీగా పెట్టుకున్నారు. మా లైన్లోనే వచ్చేసి 3 ఉట్లు అయితే కొట్టారు. ఒకరు వచ్చేసి చిన్న చిన్న పిల్లలు ఇలా అయితే కొట్టారు. ఇంకొకటి వచ్చేసి మా అబ్బాయి కొట్టాడు. ఇంకొకటి కూడా అయితే కొట్టారు. అది వీడియో అయితే షూట్ చేయలేదు. మొత్తానికి మా లైన్లో వచ్చేసి 3 ఉట్లు అయితే కొట్టారు. స్పెషల్గా ఆ రోజు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఏజ్ మర్చిపోయి చక్కగా ఉట్టి అయితే కొట్టేశారండి. ఒకరోజు ముందే మనకు వాటర్ వస్తాయి కదా, డ్రమ్ములు తెచ్చుకొని వాటర్ పట్టి పెట్టుకున్నారు. ఇక వాటర్ తోటి ఉట్టి కొట్టడం అయితే 5 నిమిషాలలో అయిపోయే ఉట్టిని కాస్త ఒక గంట 2 గంటలు అయితే చేసేసారండి. ఉట్టి కొట్టిన తర్వాత వాళ్ళ ఆనందానికైతే అవధులు లేవండి. చక్కగా ఇక్కడ స్పెషల్గా గుజరాతీలో దాండియా వేస్తారు కదా, అదే గర్భా, దోరి ఇలా చాలా పేర్లతోటి అయితే పిలుస్తారు. చాలా వెరైటీ డాన్స్లు అయితే ఉంటాయండి. వాటితో అయితే చక్కగా ఎంజాయ్ చేశారు. ఇంకా మెయిన్ ఏంటంటే ఉట్టి కొట్టేటప్పుడు వాళ్ళకు డ్రమ్లతోటి నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేకుండా వానే వచ్చిందండి. ఇంకా వానలో ఉట్టి కొట్టడం, ఇలా వాళ్ళు డ్యాన్స్ తోటి సెలబ్రేషన్ చేసుకోవడం నాకు కూడా చాలా బాగా అనిపించింది. నేను సైలెంట్గా చూసేదాన్ని కాస్త వాళ్ళ డ్యాన్స్ చూసినా, వాళ్ళ ఉట్టు వాతావరణం చూసినా కూడా నాకు వీడియో తీయాలనిపించింది. ఇదండి సూరత్లో కృష్ణాష్టమి స్పెషల్గా ఉట్లు కొట్టిన రోజు. లేటుగా అప్లోడ్ చేసిన లేటెస్ట్గా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి.